సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు మనందరికీ గురువుగారైనటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాల అమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం BHAGAWDGITA సెషన్ని మొదలు పెట్టుకుందాం. ముందుగా ఆరాధ్య ప్రేయర్ చెప్పునన్నా, ఓకేనా? గురు బ్రహ్మ గురు విష్ణు సరస్వతి నమస్తుభ్యం మరియు శుక్లాంబరధరం, ఫస్ట్ శుక్లాంబరధరం, సరేనా? ఆరాధ్య ప్రార్థనతో ఈరోజు మనం సర్వం విశ్వమయం BHAGAWDGITA సెషన్ ని మొదలు పెడదాం. ఆరాధ్య స్వాగతం, సుస్వాగతం సర్వం విశ్వమయం గ్రూప్ తరపున.
ఓం శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం మేఘ లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఆ మ్యామ్, మనము నిన్న ముప్పై ఎనిమిదవ శ్లోకం వరకు ఆ చదువుకోవడం జరిగింది. నాలుగవ అధ్యాయంలో ముప్పై ఎనిమిదవ శ్లోకం. మ్యామ్ ఎవరైనా చెప్పగలుగుతారా ముప్పై ఎనిమిదవ శ్లోకం? Suvarna ma'am, Uma Sundari ma'am.
చెప్తాను మేడం.
ఓకే
శ్రీ ఓ శ్రీ ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః.
చెప్పండి.
శ్రీమద్ BHAGAWDGITA చతుర్థోధ్యాయ జ్ఞానయోగ. నహి జ్ఞానేన సదృశ్యం పవిత్రమిహ విద్యతే తత్వయం యోగ సంసిద్ధ దయే కాలేనాత్మని విదంతి. అర్జున, జ్ఞానంతో సమానమైన పవిత్ర కారణ పదార్థము మరొకటి లేదు. కర్మయోగాదులు ద్వారా చిత్తశుద్ధిని పొందినవాడు క్రమక్రమంగా తనలో తానే పరమాత్మ జ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఓకే.
ఇప్పుడు నాలుగవ అధ్యాయానికి స్వాగతం పలుకుతూ ముప్పై తొమ్మిదవ శ్లోకాన్ని మనము చెప్పుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్థోధ్యాయః జ్ఞానయోగః. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరస్యం యతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరస్యం యతేంద్రియం జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. ఇక్కడ ఏమన్నాడంటే, ఒక్క నిమిషం మ్యామ్.
ಓಪನ್ ಆದದ್ರಿ ಈಗ ಮೂರ್ ಓಪನ್ ಅವ. ಎರಡ್ ಎರಡ್.
అంటే శ్రద్ధావాన్ శ్రద్ధావంతుడు, లభతే పొందుతాడు, జ్ఞానం జ్ఞానమును, తత్పరః దాని అనురుక్తమైన వాడు, సంయత నిగ్రహించి, ఇంద్రియ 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 అంటే మన ఇంద్రియాలను గురించి, ఇంద్రియ ఇంద్రియ అంటే ఇంద్రియాలను, జ్ఞానం జ్ఞానమును, లబ్ధ్యా పొంది, పరాం దివ్యమైన, శాంతిం శాంతిని, అచిరేణ అతి శీఘ్రంగా, అచిరేణ అతి శీఘ్రంగా అని అర్థం అన్నమాట. అంటే ఇక్కడ అది గచ్చతి పొందుతాడు, అది గచ్చతి అంటే పొందుతాడు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరస్యం యతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేనాధిగచ్చతి. అంటే దివ్య జ్ఞా అజ్ఞానమును అంటే దివ్య జ్ఞానానికి అంకితమైన వాడు, తన ఇంద్రియాలను నిగ్రహించిన వాడు అయినటువంటి శ్రద్ధావంతుడు అటువంటి జ్ఞానమును పొందడానికి అర్హుడు. దానిని పొందిన వాడై అతడు శీఘ్రమే పరమ ఆధ్యాత్మిక శాంతిని పొందుతాడు అని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. అంటే ఏంటి? గురువు ఉపదేశించిన జ్ఞానమును పొంది దానిని పెంచుకొను త్వర త్వర కలవాడై దాని యందు పట్టుదలతో ఇంద్రియములను ఇతర విషయముల నుండి నిగ్రహించిన వానికి త్వరలోనే జ్ఞానము పక్వమగును. అంటే వెంటనే దాని ఫలమగు పరమానందమును పొందుచున్నాడు అని అర్థం అన్నమాట. శ్లోకం చెప్తాను. శ్రద్ధావాన్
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 లభతే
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 జ్ఞానం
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 తత్పరస్యం
తత్పరస్యం
తత్పరః
పరస్యం
యతేంద్రియః
యత్
యతేంద్రియః
జ్ఞానం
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 లబ్ధ్వా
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 పరాం శాంతిం
పరాం శాంతిం
పరాం శాంతిం
అచిరేనాధి
అచిరేనాది
అచిరేనాది
గ- గచ్చతి.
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 అవునా? అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం.
శ్రద్ధావాన్ జ్ఞానం.
లభతే
తత్పరస్యం యతేంద్రియః.
తత్పరస్యం యతేంద్రియః.
జ్ఞానం లబ్- లబ్ధ్వా పరాం శాంతిం.
జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం.
అచిరేణాధిగచ్చతి.
అచిరేణాధిగచ్చతి.
ఇక్కడ మనకి ఎక్కడ చూసినా కానీ చూడండి, కొంతమంది పాఠశాలల్లో రాసుకుంటారు శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. అవునా? పాఠశాలల్లో హెడ్డింగ్ పెడతారు అక్కడ పైన రాగానే చూడడానికి, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధావాన్ శ్రద్ధావంతుడు, లభతే పొందుతాడు, దేన్ని? జ్ఞానమును. ప్రతి పాఠశాలల్లో కొంతమంది లోగోలో కూడా పెట్టుకుంటారు దాన్ని, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని. అంటే శ్రద్ధగా చదువుకుంటే మనకి అన్ని అబ్బుతాయి అని అర్థం అన్నమాట. చెప్పొచ్చు మ్యామ్, మీరు ఎవరైనా శ్లోకాలు చెప్ప-
చెప్తాను. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరం స సంయతేంద్రియ జ్ఞానం లభ్య లబ్ధవా పరమం శాంతిం అచిరి అచిరేణ దిగచ్చితే.
ఆ,
అచిరేణ గచ్చితే.
ఉమ్.
అర్జున, శ్రద్ధ, దీక్ష, ఇంద్రియ నిగ్రహము అనేవి కలవాడు పరమాత్మ జ్ఞానాన్ని పొందుతాడు. ఆ జ్ఞానం జ్ఞానం ద్వారా సర్వో సర్వోన్నతమైన శాంతిని అనగా మోక్షాన్ని వెన వెనువెంటనే అందుకోగలడు. ఓకే.
నేను చెప్తాను మేడం. నేను చెప్తాను మేడం.
అయ్యో మ్యామ్, చెప్పండి చెప్పండి చెప్పండి.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరసంతే తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి అచిరేణాధిగచ్చతి. ఇంద్రియాలను జయించి శ్రద్ధా సహనాలతో ఏకాగ్ర సాధన చేసేవాడు జ్ఞానాన్ని, దాన్ని పొందిన శీఘ్రకాలములోనే మోక్షాన్ని పొందుతాడు.
ఉమ్.
శ్రద్ధ.
శీఘ్రంగా ఉత్కృష్టమైనటువంటి అమ్మ ఆరాధ్య చెప్పు నాన్న.
శ్రద్ధావాన్ లభతే జ్ఞాన తత్పరః సంయతేంద్రియాః జ్ఞానం లభతే పరాం పరాం శాంతిమాన్ అచిరేణ గచ్చతి.
ఏనాధిగచ్చతి. Very good. చూసావా ఇక్కడ ఆరాధ్య, ఇది మీకోసమే. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటే శ్రమ, పట్టుదల, ఇంద్రియ నిగ్రహములు గలవారు జ్ఞానమును పొందును అని చెప్పాడంటే మీ స్టూడెంట్స్ కి చాలా అవసరం అన్నమాట ఇది. అవునా? అర్థమైందా? Very good. Radha ma'am.
ఆ మేడం. శ్రీమద్భగవద్గీత చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరం శాంతిం అచిరేణాధిగచ్చతి. జితేంద్రియుడు, సాధనా ప- పరాయణుడు, శ్రద్ధాళువైన మనుజునకు ఈ భగవత్తత్వ జ్ఞానము లభించును. ఆ జ్ఞానము కలిగిన వెంటనే ఏమాత్రము విలంబుడు విలంబము లేకుండా అతడు భగవత్తత్వ రూపమైన పరమశాంతిని పొందును.
ఆ మ్యామ్, ఇప్పుడు గీత మహత్యం చెప్పుకుందాం మ్యామ్. ఆ ఈరోజు కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఎనిమిదిన్నరకి మళ్ళీ మనకి శ్రీదేవి భాగవతం ఉంటుంది. అందుకని ఇప్పుడు గీత మహత్యం చెప్పుకుందాము. మ్యామ్ స్టార్ట్ చేస్తారా? Umasundari ma'am
Okay madam.
Start చేయండి.
గీతా మహత్యం. భగవన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతశ్రుతా సముక్త సుఖీ లోకే కర్మ నానోప నానోపలిప్యతే. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శనం న కుర్వంతి నళినీదళమంభసా. గీతాయః పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర తత్ తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై సర్వే దేవాక్ష ఋషయో యోగినః పన్నగాచ్చయే. గోపాల గోపికావాసి నారదోద్భవ పార్షదై సహ యో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే.
యత్ర గీతా విచారచ్చ పఠనం పాఠనం శృతం తత్ర హం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ హి. గీతాశ్రయం తిష్టామి గీతా మే చోత్తమం గృహం. గీతా జ్ఞానముపాశ్రిత్య త్రీన్ లోకాం పాలయామ్యహం.
నేను చెప్తాను.
గీతా మే ప ఓకే మేడం.
గీతా మే పరమం విద్య బ్రహ్మ రూపా నా సంశయ అర్ధమాత్రాక్షర వినిత్య స్వనీశ్వరచ పద్ పదాత్మిక పదాత్మిక చిదానంద చిదానందేన కృష్ణేన ప్రోక్త స్వముఖతోర్జునామన్ అర్జునామన్ వేదత్రేయ పరానంద తత్వర్జ జ్ఞాన సము సంయుక్త యా యా శ్రద్ధ
పదార్థ ఉమ్. జ్ఞానమంజస జ్ఞానమంజస జ్ఞానమంజస.
జ్ఞానమంజస యాశ యాశార్థ ప పదో శ్లోకం మేడం.
పద ఆ, యష్టాదశ.
అష్టాదశ జపే నిత్యం నీరో నరో నిశ్చల మానస జ్ఞానసిద్ధిం స లభతే తతో యాతి పరమం పదం. పటే పటే సమార్థ సంపూర్ణే తతోదం పఠమానచరేత తదో గోదానం జ గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. త్రి త్రిభాగం పఠమానస్తు గంగా స్నానం ఫలం లభతే. షడ షడంశం షడంశం జపమానస్తు సోమాయ సోమయాగ ఫలం లభతే. ఏక ఏకాధ్యాయ ఏకాధ్యాయం తు యా నిత్యం పఠతే భక్తి సంయుక్తః రుద్రలోకమాన మావాప్నోతి గణో భూత్వా వా సేచ్చరం. చెప్తారా మేడం? చెప్పండి.
ఆ చెప్తా మేడం.
నేను చెప్తా. ఆ, ఆ, చెప్పు.
అధ్యాయ శ్లోకపాదం వా నిత్యం యా పఠతే నరః సయాతి నరతాం యావన్మానుకాలం వసుంధరే. గీతాయా శ్లోకదశకం సప్త పంచాత చతుష్టయం ద్వౌ త్రినేకం తదర్ధం వా శ్లోకానాం యా పఠేన్నరః చంద్రలోకామవాప్నోతి వర్షనామాయుతం ధ్రువం. గీతాపాఠ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం. గీతేత్యుచార సంయుక్తో మ్రియమానో గతిం లభేత్. గీతార్థ శ్రవణాసక్తో మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. చెప్తారా మేడం?
ఆ మ్యామ్, నేను చెప్తా నేను చెప్తాను. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్జేయో దేహంతే పరమం పదం. గీతామాశ్రిత్య బహవో భూభుజో జనకాదయః విద్ధూతా కల్మషాలోకే గీతాయాతః పరం పదం. గీతాయాః పఠనం కృత్వా మాహత్వం నైవ యః పఠేత్ వృథా పాఠో భవేత్ తస్య శ్రమ ఏవాహుదాహృతః. ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. సూత ఉవాచ మాహాత్మ్యమే గీతాయా మయా ప్రోక్తం సనాతనం గీతాం తేజ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్. ఇతి శ్రీవరాహ పురాణే శ్రీ గీతా
శ్రీ శ్రీ
సత్యం సంపూర్ణ.
మాహాత్మ్యం సంపూర్ణం. జై శ్రీకృష్ణ.
జై శ్రీ.
జై
జై శ్రీకృష్ణ మేడం.
ఓం శాంతి.
ఆ, ఈ రోజు నుండి మనకి అమ్మవారి శ్రీ దేవి భాగవతం ఎనిమిదిన్నర నుండి మొదలవుతుంది. ఎనిమిది నుండి ఎనిమిదిన్నర వరకు BHAGAWDGITA ఉంటుంది. ఎనిమిదిన్నర నుండి ఇంకా మనకి తొమ్మిది కావచ్చు, కొంచెం తొమ్మిది తొమ్మిదిన్నర అలా తొమ్మిది ఇరవై కావచ్చు. అప్పటి వరకు మనకి దేవి భాగవతం అనేది ఉంటుంది. దేవి భాగవతం మనకు ఇప్పుడు ఎనిమిదిన్నరకి స్టార్ట్ అవ్వబోతుంది మ్యామ్. జై శ్రీకృష్ణ. గీత నేర్చుకో, రాత మార్చుకో.
శ్రీకృష్ణ.
ఇప్పుడు మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను.